తులసి అని పిలువబడే ఓసిమం శాంక్టంను హిందూ మతంలో ఒక పవిత్రమైన మొక్క మరియు ఆయుర్వేద వైద్యంలో ఒక ప్రసిద్ధ మూలిక. తులసి దాని ఉపయోగాలు. ఒత్తిడి ఉపశమనం. తులసి దాని అడాప్టోజెనిక్ లక్షణాల వల్ల ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తుంది. రోగనిరోధక వ్యవస్థ. తులసి మొక్క రోగనిరోధక శక్తిని పెంచుతుందని మరియు సాధారణ జలుబు మరియు ఫ్లూ వంటి వ్యాధులను నివారిస్తుందని చెప్పబడింది. నొప్పి నివారణ. తులసి మొక్క అనాల్జేసిక్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంది. ఇది సహజ నొప్పి నివారిణిగా ఉపయోగపడుతుంది. స్కిన్ మరియు హెయిర్. తులసిని చర్మ సంరక్షణలో, మొటిమల చికిత్సకు మరియు హెయిర్ కేర్లో హెల్తీ హెయిర్ గ్రోత్ని ప్రోత్సహించడానికి ఉపయోగిస్తారు. ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత. తులసిని హిందూమతంలో పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. ఇది లక్ష్మీ దేవతతో ముడిపడి ఉంది అని పురాణాల్లో చెప్పబడినది. పూజ మరియు ఆచారాలు. ఈ మొక్కను వివిధ హిందూ ఆచారాలు మరియు పూజలలో, ఆరాధన సేవలు ఉపయోగిస్తారు. ధ్యానం మరియు యోగా. తులసి ఆధ్యాత్మిక వృద్ధిని ప్రోత్సహిస్తుందని నమ్ముతారు మరియు దీనిని తరచుగా ధ్యానం మరియు యోగా అభ్యాసాలలో ఉపయోగిస్తారు. వంటల ఉపయోగాలు. తులసి టీ. తులసి ఆకులను ఉపశమనం కలిగించే ఓదార్పు టీని తయారు చేయడానికి ఉపయోగిస్తారు. వంటలలో ఆకులను కూరలు, సూప్లు మరియు సలాడ్లు వంటి వివిధ భారతీయ వంటకాలలో ఉపయోగిస్తారు. చట్నీలు మరియు సాస్లు. తులసిని సువాసనగల చట్నీలు మరియు సాస్లను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఇతర ఉపయోగాలు. కీటక వికర్షకం. తులసి కీటకాలను మరియు దోమలను తరిమికొడుతుంది. గాలి శుద్ధీకరణ. ఈ మొక్క గాలిని శుద్ధి చేస్తుంది మరియు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ప్రోత్సహిస్తుంది. ఔషధ ప్రయోజనాల కోసం ఓసిమం శాంక్టంను నోట్: ఉపయోగించే ముందు ఆరోగ్య సంరక్షణ నిపుణులతో సంప్రదించాలని గుర్తుంచుకోండి. మరియు ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న అంశాల ఆధారంగా రూపొందించబడింది.